దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఆశ్వీజ శుద్ధ విధియ సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రెండవ రోజులోకి మనం ప్రవేశించాము. ఈరోజు విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న జగన్మాత కనకదుర్గమ్మ అమ్మవారు రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి రూపంలో మనకి దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారు నీలిరంగు చీరలో మనకి కనిపిస్తారు. సకల మంత్రాలకు మూలశక్తిగా వేదమాతగా గాయత్రీదేవి అమ్మవారు ప్రసిద్ధి చెందారు. బ్రహ్మచారిణిగా పంచముఖ పంచవర్ణాలు కలిగినట్లు కూడా చెప్తారు. ఐదు ముఖాలు ఐదు రంగుల్లో ఉంటాయని. ఒక చేతిలో శంఖం, ఇంకో చేతిలో చక్రం, గద, పాశం, అంకుశం. ఐదు చేతుల్లో ఐదు రకాలు కలిగి ఉంటారు. కుడి చేతిలో జపమాల కమండలము, ఎడమ చేతిలో కలశం కలిగి అమ్మవారు ఉంటారు. అమ్మవారు ఈరోజు ఉదయం గాయత్రి అమ్మవారుగాను, మధ్యాహ్నం సావిత్రిగాను, సాయంత్రం సరస్వతి అమ్మవారు గారు కూడా మనకి దర్శనమిస్తారు. ఈరోజు గాయత్రి అమ్మవారిని పూజించటం వల్ల బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని పూజించిన ఫలితం మనకి కలుగుతుంది. కలువ పూలు, తామర పూలు పూజలో ఉపయోగిస్తారు. ఈరోజు ముత్తైదువులకి నీలిరంగు గాజులను ఇవ్వటం ఎంతో శుభప్రదం. మంత్రాల్లో అత్యంత పవర్ఫుల్ మంత్రమైన మరి గాయత్రి మంత్రం ఓం భూర్భుస్వహ. ఈ మంత్రాన్ని తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, నూట ఎనిమిది సార్లు పఠించటం వలన మరి ఎంతో ఫలితాలను పొందొచ్చు. ముఖ్యంగా ఇంట్లో చదువుకున్న పిల్లల వల్ల పిల్లలతో ఈ మంత్రాన్ని, ఈ గాయత్రి మంత్రాన్ని పఠించటం వలన వారి బుద్ధి వికాసం, జ్ఞానం మెరుగవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఈరోజు గాయత్రి అమ్మవారి పూజ చేసి పిల్లల చేత గాయత్రి మంత్రాన్ని చదివించి వాళ్ళ యొక్క బుద్ధి వికాసం, జ్ఞానాన్ని పెంపొందించుకుంటారని అనుకుంటున్నాను. రేపు మూడవ రోజు అవతారం గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం.